మంత్రితో పాటు మహిళా IAS అధికారిని ప్రతిష్టకు భంగం కలిగించేలా ప్రసారం చేసిన వార్తల విషయంలో నిందితుల అరెస్టును సిట్ అధికారి Sajjanar సమర్థించుకున్నారు. ఆధారాలు లేకుండా మహిళా అధికారి ముఖ్యమంత్రిపై ఆరోపణలు చేయడం క్రూరత్వమన్న ఆయన చట్ట ప్రకారమే నిందితులను అరెస్టు చేసినట్లు వివరించారు. ఆ విషయంలో సిట్ విచారణ కొనసాగుతోందన్న Sajjanar విచారణకు వస్తానని చెప్పి పారిపోయేందుకు ప్రయత్నించడం వల్లే అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు. వారంతా విచారణకు సహకరించాలని Sajjanar సూచించారు.
చట్టం తను పని చేస్తుంది. డెఫినెట్లీ చట్ట భాగంగా ఏమైనా మనం డెఫినెట్లీ పోతాను, మనము అక్కడ సర్చ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు అరెస్ట్ చేస్తాను, చట్టం ముందు పెడతాను, అప్పుడు చట్టం చూసుకుంటుంది. సో అందుకు ఎవరు కూడా మీరు విమర్శ చేయవచ్చు, కానీ వాళ్ళు చరిత్ర హాని చేయడం కానీ వాళ్ళపైన ఏం ఆధారం లేకుండా చేయడము చాలా బాధము. డెఫినెట్లీ చట్టం తన పని చేస్తుంది. రాత్రి పోవడానికి ప్రయత్నం చేశారు. ఏ ఆధార్ పైన పోతున్నారు? 5:30 టికెట్ బుక్ చేసి బ్యాంకాక్ పేరుతో వెళ్తున్నారు. కావాల్సింది ఆనే, మనకు కోఆపరేట్ చేయాలి కదానే, చేయకుండా ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పోతున్నారు? వస్తానని చెప్పి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారని పతా లేదు. చట్టం ముందు రండి కదా, చట్టంని ఫేస్ చేయండి కదా, అధికారం ముందు రండి, ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి. ఎందుకు పారిపోతున్నారు వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా? కావాలి కదా మీకు మీరు కరెక్ట్ ఉంటే రండి, ఇన్వెస్టిగేషన్కు సహకరించండి. మీరు తప్పు చేయకపోతే ఎందుకండి భయము? ఎందుకు భయము?